ఆత్మకూరు మెగా జాబ్ మేళాలో రెండవ రోజు శనివారం కూడా పెద్ద ఎత్తున ప్రముఖ IT తరహా కంపెనీలన్నీ పాల్గొంటున్నాయని, యువత తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. శుక్రవారం ఆత్మకూరు ఆంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో తొలి రోజు జాబ్ మేళాలో ఉద్యోగాలు పొందిన 579 మంది అభ్యర్థులకు మంత్రి ఆనం, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు గుండ్రా సతీష్ రెడ్డి అపాయింట్మెంట్ లెటర్లు అందజేశారు.
ఈ మెసేజ్లు ఫార్వర్డ్ చేయండి. రేపు ఎంతమంది వచ్చినా వాళ్ళందరూ కూడా మనం ఇంటర్వ్యూస్ ఇప్పించే విధంగా ప్రయత్నం చేద్దాం. ఎంతమందికి అవకాశాలు వస్తే అంతమందికి కూడా రేపు జాబ్ అవకాశం ఇవ్వాలి. కాబట్టి మండల పార్టీ కన్వీనర్స్, అలాగే ఆర్గనైజింగ్ టీం, ఐటీడీపీ టీం, ఇవన్నీ కూడా బీజేపీ, జనసేన అందరూ కూడా రేపు మార్నింగ్ 7:30 8 లోపల ఇక్కడ ఉండాలి. 8 o'clock అంతా బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంటుంది, తీసుకొని మీ మీ కౌంటర్స్లో ఉండాలి. ఓవరాల్ సూపర్విజన్ స్పెషల్ ఆఫీసర్గా ఆర్డీఓ గారు ఉన్నారు, డిఎస్డిఓ గారు ఉన్నారు, అలాగే లా అండ్ ఆర్డర్ కంట్రోల్కి డిఎస్పీ గారు ఉంటారు. మిగిలినటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా మనతో కలిసి పనిచేస్తారు. కాబట్టి ఇది పెద్ద ఎత్తున మీరు ఛాలెంజ్గా తీసుకోవాలి రేపు. కాబట్టి మీరు అందరూ కూడా గట్టిగా పనిచేయండి. రేపు ఒక ప్రోగ్రాం ఉంది, అఫీషియల్ ప్రోగ్రామ్ మనకి అన్నదాత సుఖీ భవాని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతో రైతాంగానికి 3 విడతల్లో 20,000 రూపాయలు ఇచ్చేటువంటి ప్రోగ్రాం రేపు అఫీషియల్ ప్రోగ్రాం ఉంది. ఆ అఫీషియల్ ప్రోగ్రాం ఉన్న ఈ జాబ్ మేళాలో ఫిక్స్ అయిన వాళ్ళు ఎవ్వరు బయటికి పోవడానికి వీలు కాదు. మా ప్రోగ్రాం కూడా మేము వాయిదా వేసుకుంటున్నాం. తప్పనిసరిగా ముందు ఇచ్చేద్దాం. అన్నదాత సుఖీభవ సంబంధించిన కార్యక్రమం రేపు ఈవినింగ్ చేసుకుందాం, లేదంటే ఎల్లుండి పొద్దున్న చేసుకోవాలి. మన రైతులు ఎక్కడికి పోరు, రైతుల అకౌంట్లు ఎక్కడికి పోవు. తప్పనిసరిగా మనం దీన్ని పెద్ద ఎత్తున చేద్దాం. మీరందరూ కూడా దయచేసి దీని మీద ఎక్కువగా శ్రద్ధ చూపండి, ఇంకా ఎక్కువ కష్టపడదాం. ఇవాళ మనం చూసాం, మనం చేసిన ఈ కొద్ది ప్రయత్నానికి కొన్ని కంపెనీస్ ముందుకొచ్చి మేము ఇవాళ సతీష్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు వాళ్ళందరి ఆలోచన మేరకు సిఎస్ఆర్ ఫండ్స్తో ఒక మోడల్ స్కూల్ పెడతామని వచ్చారు. ఎక్కడ పెట్టాలి అనేటువంటిది నిర్ణయం వచ్చినప్పుడు నిజంగా అది మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి మనకే కావాలని అడుగుతారు. ఇంకొక దగ్గర జరుగుంటే ఇంకొక దగ్గర వాళ్ళు అడుగుతారు. ఇవాళ మనకు వచ్చింది అవకాశం. ఈరోజు మోడల్ స్కూల్ రావడం అంటే చిన్న విషయం కాదు. కోట్ల రూపాయలతో మోడల్ స్కూల్ కంపెనీస్ పెడుతున్నాయి. దీంట్లో అనేక మంది భవిష్యత్తులో ఇలాంటి ఇంటర్వ్యూలు ఎన్నో ఫేస్ చేయడానికి అవకాశం ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది ఇవాళ, రేపు మరొకటి మరొకటి ఇలా ఇన్స్టిట్యూషనలైజ్ ఈ కాన్స్టిట్యూషన్ని చేయడమే ఈ యొక్క నియోజకవర్గాన్ని అన్ని రకాల వ్యవస్థల్ని ఇక్కడ మనం స్థాపించుకోగలిగితే ఈ నియోజకవర్గానికి వెనుకబాటుతనం అనేది ఉండదు. భగవంతుడు కూడా అన్ని విధాలా సహకరిస్తున్నారు మనకి. కాబట్టి రేపు కార్యక్రమం కూడా విజయవంతం చేసే బాధ్యత మీ అందరిది, మన అన్నట్ల నేను మీ అందరిది అని చెప్పి నేను మీ అందరి మీద బాధ్యత పెడుతున్నా. తప్పకుండా మనం దీన్ని సాధించాలి. మరి నెల్లూరు జిల్లాలోనే కాదు, ఇవాళ ఇన్ని ఎక్కువ ఆఫర్ లెటర్స్ ఇచ్చినటువంటి జాబ్ మేళ మరి మన ప్రాంతాల్లో, మన రాష్ట్రంలో ఇంకొక జిల్లా ఉండకూడదు. అలా మనం చేయాలి. కాబట్టి రేపు ఎక్కువగా మీరు అందరూ కూడా కృషి చేయండి. అన్ని సోషల్ మీడియా యాక్టివిస్టులకి నేను మనవి చేసేది, రేపు జరిగే కంపెనీస్ యొక్క వివరాలు, రేపు జరిగే ఇంటర్వ్యూస్, అలాగే ఏ ఏ సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తున్నాయో లిస్ట్ ఇచ్చారు. ఆ లిస్టులన్నీ కూడా ప్రొజెక్ట్ కావాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి. దయచేసి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. మీ అందరు కూడా ఈరోజు మరి స్నాక్స్ ఏమైనా ఉంటే తీసుకొని.
జాబ్ మేళాలో తొలి రోజు అనుకున్న లక్ష్యాల కన్నా ఎక్కువే కార్యక్రమం జరిగింది. లక్ష్యాలను సాధించడంలో ఈ జాబ్ మేళా యొక్క కార్యక్రమం వేగవంతమైంది. 2559 మంది పార్టిసిపెంటు వాళ్ళు ఈ జాబ్ మేళాలో రిజిస్టర్ చేసుకున్నారు. అందరూ హాజరయ్యారు. ఇప్పటికే దాదాపుగా 1700 మంది ఆత్మకూరు నియోజకవర్గం నుంచే ఈ జాబ్ మేళాలో పాల్గొనడం జరిగింది. దాదాపుగా ఈరోజు 579 మందికి ఆఫర్ లెటర్స్ ఇచ్చారు కంపెనీలు వాళ్ళు. రేపు కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తున్నాయి, Hyderabad నుంచి, చెన్నై నుంచి, పాండిచేరి నుంచి. ఇక్కడంతా ఈ సాఫ్ట్వేర్ కంపెనీల్లో బీటెక్ పాస్ అయిన సాఫ్ట్వేర్ ఉద్యోగాలు దొరక్క ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రాంత ప్రజల విద్యార్థులు కానీ, ఈ ప్రాంత కార్యక్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఈ ఉద్యోగ అర్హతలు పొందిన వాళ్ళు అందరూ కూడా రేపు పాల్గొనండి. ఇంకా ఎక్కువ మందికి ఆఫర్ లెటర్స్ ఇవ్వాలి అని చెప్పి ఇప్పుడే హెచ్ఆర్స్తో కూడా అందరూ మాట్లాడడం జరిగింది. వాళ్ళు చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. ఎంతమంది వచ్చినా అంతమందికి కూడా తప్పకుండా ఈ ప్రాంతంలో వాళ్ళకి ఇక్కడ జరిగే జాబ్ మేళాకి అటెండ్ అయ్యే ఉదయగిరి, కావలి, ఆత్మకూరు, బద్వేలు ఈ ప్రాంతంలో వాళ్ళందరికీ కూడా మేము జాబ్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఎంతమంది పార్టిసిపెంట్స్ వచ్చినా వాళ్ళందరికీ కూడా మేము సహాయం చేస్తామని హామీ కూడా. Thank you.